ఏపీలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులను ఖరారు చేసిన సీఎం జగన్. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులను ఖరారు చేశారు. ముగ్గురు సభ్యుల్ని అభ్యర్థుల్ని ఖరారు చేసిన సీఎం జగన్ ముగ్గురులో ఒకరు ఎస్సీకి అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. త్వరలో పేర్లు ప్రకటిస్తామని కూడా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ కానున్న 3 రాజ్యసభ స్థానాలకు వైఎస్ఆర్సీపీ తమ అభ్యర్థులను ఖరారు చేసింది. ఈ మేరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం కూడా తీసుకున్నట్లు తెలిసింది. ఆంధ్రప్రదేశ్ నుంచి 6 ఏళ్ల కిందట రాజ్యసభకు ఎంపికైన వారిలో వైఎస్ఆర్సీపీ నుంచి చెవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నుంచి సీఎం రమేష్, కనకమేడల రవీంద్ర కుమార్లు ఉన్నారు. వీరి పదవీకాలం త్వరలో ముగుతూ ఉండడంతో 3 స్థానాలకు ఎన్నికలు జరగనుంది. ప్రస్తుతం ఇక్కడ సమీకరణాల మేరకు 3 స్థానాలను వైఎస్ఆర్సీపీఏ గెలిచే అవకాశం ఉంది. ఖాళీ అయ్యే వారి స్థానంలో ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేసి సీఎం జగన్ వారిలో ఒక ఎస్సీకి అభ్యర్థికి అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిసింది. గతంలో రాజ్యసభ సభ్యుల ఎంపికలో బీసీలకు పెద్దపీట వేసిన వైఎస్ఆర్సీపీ ఈసారి ముగ్గురు అభ్యర్థులు ఒకరిని ఎస్సీ సామాజిక వర్గం నుంచి తీసుకోవాలని చెప్పేసి భావించారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.